Welcome to Good News India. Congress పార్టీలో స్వతంత్రం ఎక్కువ, ఎవరు ఏదైనా మాట్లాడేయొచ్చు. అందుకే కుమ్ములాటలు ఈ పార్టీలో తరచుగా జరుగుతుంటాయి. ఇక మంత్రి పదవులు లాంటి విషయంలో అయితే అసలు ఎవరూ వెనక్కి తగ్గరు. మాకు కావాలి, మాకు కావాలి అని బహిరంగంగానే తమ అభిప్రాయాన్ని స్వేచ్ఛగా చెప్పేస్తుంటారు. ఒకవేళ మంత్రి పదవులు రాకుంటే వారు ఆ అసంతృప్తిని కూడా బహిరంగంగానే వెళ్లగక్కుతారు. ఈ క్రమంలో ముఖ్యమంత్రిని గాని పార్టీ అధిష్టానాన్ని కానీ ఏమాత్రం ఖాతరు చేయరు. Congress పార్టీ అధికారంలోకి రానంత వరకు ఆ పార్టీలో అందరూ అంతా బాగానే ఉంటారు. వచ్చిన తర్వాత తమకు మంత్రి పదవి కావాలని మఠం వేసి కూర్చుంటారు. తమ వలనే Congress అధికారంలోకి వచ్చిందన్నట్లే ఫీల్ అవుతారు. ఎవరు గెలిచినా అది పార్టీలో వ్యక్తిగత ప్రతిభ కాదు. గత ప్రభుత్వం పైన విసిగి వేసారిపోయిన ప్రజలు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన Congress కు ఒక్కసారి అవకాశం ఇవ్వాలని, పాపం Congress అని దానికి అధికారాన్ని కట్టబెట్టారు. అది కూడా పూర్తి స్థాయిలో సీట్లు కూడా రాలేదు. అయినా సరే Congress నేతలు మాత్రం అది తమ ఘనతే అని మురిసిపోతూ ఉంటారు. మంత్రి పదవులు ఇవ్వకపోతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని బెదిరిస్తుంటారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి వంటి వారైతే ఒక అడుగు ముందుకేసి తమ కంటే గొప్ప నేతలు ఎవరున్నారని ప్రశ్నిస్తారు. మల్రెడ్డి రంగారెడ్డి 2009 నుంచి పోటీ చేస్తుంటే 2023లో మాత్రమే గెలిచారు. ఇప్పుడు ఆయన తనకు మంత్రి పదవి కావాలని డిమాండ్ చేస్తున్నారు. హైదరాబాద్ రంగారెడ్డి కోటాలో తనకు మంత్రి పదవి ఇవ్వాలని కోరుతున్నారు. మంత్రి పదవి రాకపోతే పార్టీకి రాజీనామా చేస్తానని బెదిరించడం ఇక్కడ గమనార్హం. ఇక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆల్రెడీ తాను మంత్రి అయిపోయినట్లే అన్న విధంగా ప్రవర్తిస్తున్నారు. అందరూ మంత్రి గారు మంత్రి గారు అంటుంటే ఆనందపడిపోతున్నారు. ఈ మధ్య తనకు మంత్రి పదవి రాకుండా జానారెడ్డి అడ్డుపడుతున్నారని సంచలన కామెంట్స్ చేశారు కూడా. ఇలాంటి Congress నేతలతో cm revanth reddy పాలనను ఎలా సజావుగా నడపగలరన్న ప్రశ్న మాత్రం అందరిలోనూ తలెత్తుతోంది. అప్పటికే ఆయన చాలాసార్లు ఇలా పబ్లిక్ గా మాట్లాడొద్దని హెచ్చరికలు కూడా చేశారు. అయినా వారి తీరు మారడం లేదు. మంత్రి పదవులు ఆశిస్తున్న వారితో పాటు మరికొందరు ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు ఎప్పుడూ ఏదో ఒక వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం పరిపాటి అయిపోయింది. ముఖ్యమంత్రి revanth reddy ఇచ్చిన వార్నింగ్లు కూడా వారి మీద ఏమాత్రం పనిచేయవన్నది అందరికీ తెలిసిందే. ఏప్రిల్ 17 నుంచి ఎమ్మెల్యేలను గ్రామాల్లో పర్యటించాలని చెప్పారు. జూన్ 2వ తేదీ వరకు గ్రామాల్లో విస్తృతంగా పర్యటించాలని ఆదేశించారు. తాను కూడా మే 1వ తేదీ నుంచి గ్రామాల బాట పడతానని చెప్పారు. అయితే కనీసం 10% మంది ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రి ఆదేశాల్ని ఖాతరు చేయలేదని తెలిసింది. కొందరు గ్రామాలకు వెళ్లి మమా అనిపించి వచ్చేశారు. గ్రామాలకు వెళ్లి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని, తద్వారా రెండోసారి అధికారంలోకి రావడానికి వీలవుతుందని ముఖ్యమంత్రి revanth reddy చెప్పినా వినేవారు లేరు, లెక్క చేసేవారు లేరు. వీళ్ళని కట్టడి చేయడం, పరిపాలన సజావుగా జరిగేలా చూడడం రేవంత్ కి కత్తి మీద సామైందని Congress లో టాక్ వినిపిస్తోంది. For more interesting updates, please subscribe Good News India.